డాక్టర్ వచ్చి సుమిత్రకి ట్రీట్మెంట్ చేద్దాము అని చెప్పడంతో దశరథం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకో ఇంట్లో శివనారాయణ కూడా హ్యాపీగా ఉంటాడు. సుమిత్ర, మనకు మంచి రోజులు వచ్చాయి సుమిత్ర, నీకు ఇంకా ఏం కాదు, నాకు డాక్టర్ అలా చెప్పినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు. ఇంకా సుమిత్ర దీపా కార్తిక్కి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. ఇది నా కూతురు నాకు ఇలా చేస్తున్న, నా కూతురు వల్ల నేను బ్రతుకుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందిరా అనుకుంటూ సుమిత్ర దీపా కార్తిక్ ఇద్దరికి స్వీట్ పెడుతూ ఉంటుంది. మరోవైపు జ్యోత్స్న చాలా సీరియస్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అసలు ఇది ఎలా జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పారిజాతం కూడా చాలా టెన్షన్ పడుతూ, ఏంటిది అసలు మొన్నటిదాకా టెస్ట్ రిపోర్ట్సే మ్యాచ్ అవ్వలేదు కదా, ఇప్పుడు ఎలా మ్యాచ్ అయ్యాయి అని అడుగుతూ ఉంటే, ఏంటి పారు మ్యాచ్ అవ్వద్దు అని చాలా గట్టిగా కోరుకున్నట్టున్నావు, అందుకే నా నీకు అన్ని డౌట్లు వస్తున్నాయి, డాక్టర్ వచ్చి చెప్పాక కూడా నీకేంటి డౌట్ అని కార్తీక్ అడుగుతూ ఉంటే, ఇంకా శివనారాయణ పారిజాతం వైపు చాలా సీరియస్గా కొన్ని జీవితాలు అంతేలేరా కార్తీక్ అని చెప్తూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న కూడా చాలా సీరియస్గా ఉండడంతో, ఏంటి జ్యోత్స్న అసలు నిన్ను చూస్తుంటే అమ్మకి న్యాయమవుతుందన్న హ్యాపీనెస్ లేకుండా పోయింది, అసలు నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, అసలు ఫస్ట్ రిపోర్ట్స్ ఎందుకు మ్యాచ్ అవ్వలేదో, ఇప్పుడు ఎందుకు మ్యాచ్ అయ్యాయో, ఇదంతా నిన్ను చూస్తుంటే నాకు డౌట్గానే ఉంది అని దశరథ కూడా అంటూ ఉంటే జ్యోత్స్న చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది.